అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you.
గౌరవ వందనాన్ని స్వీకరించడం కోసం పరేడ్ కమాండర్ శ్రీ ఎల్ మన్మథరావు గారు, రిజర్వ్ ఇన్స్పెక్టర్, పూల బొకేతో సు- శునకాన్ని కొన్న ట్రైనింగ్ ఇచ్చి దాని ద్వారా ఇప్పిస్తున్నారు. Give them a big round of applause for all the police people and even the dog. దాన్ని డాగ్ అని పోలీస్ శాఖ మరియు అనకాపల్లి జిల్లా శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రీటా, ఒక్కసారి గట్టిగా చప్పట్లు. Very good, very good. Manmadha Rao గారితో పాటుగా రీటా కూడా అద్భుతమైనటువంటి సెల్యూట్ ని అందిస్తూ
ఎం జాహ్నవి గారు ఐఏఎస్ వారు సభా కార్యక్రమానికి విచ్చేశారు. అదేవిధంగా అనకాపల్లి జిల్లా గౌరవ కలెక్టర్ వారు శ్రీమతి విజయకృష్ణన్ ఐఏఎస్ వారు, విజయకృష్ణన్ వారు ఐఏఎస్.
శ్రీమతి విజయకృష్ణన్ కోరుచున్నాము. పరేడ్ కమాండర్ మన్మథరావు గారి యొక్క
ఈ శునకం గౌరవపూర్వకంగా మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ వారు శ్రీమతి విజయకృష్ణ ఐఏఎస్ వారికి పుష్పగుచ్ఛాన్ని, ఫ్లవర్ బొకే పుష్పగుచ్ఛాన్ని తనయన్ వాల్గా అనే పేరు కలిగిన ఈ శునకరాజం గౌరవ జిల్లా కలెక్టర్ వారికి సమర్పిస్తోంది పుష్పగుచ్ఛాన్ని. అందరూ కూడా ఆ శునకం చేసిన చక్కని విన్యాసానికి మీ చప్పట్లతో, కరతాళ ధ్వనులతో ఆ శునకాన్ని అభినందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ అనే పేరు కలిగిన ఆ శునకం గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ వారు శ్రీమతి విజయకృష్ణ ఐఏఎస్ వారికి సాదర ప్రణామం చేస్తూ అలాగే భక్తిపూర్వకంగా గౌరవపూర్వకంగా పుష్పగుచ్ఛాన్ని
అనకాపల్లి వారు పరేడ్ కమాండర్ గా ఉన్నారు.
महोदय, गणतंत्र परेड पर और कंटिजेंट आपका निरीक्षण के लिए हाजिर है।
పరేడ్ను తిలకించడానికి ఈనాటి మన ముఖ్య అతిథి మన జిల్లాగా తుహిన్ సిన్హా I IPS గారు తోడు రాగా పరేడ్ వీక్షణకి బయలుదేరుతున్న కనుల విందైన అద్భుత దృశ్యం మీ ముందు కనబడుతోంది. ఒక్కసారి స్వాగత చప్పట్లతో మారుకుంటున్నాం. పూల రథం తుహిన్ సిన్హా గారితో పూల రథం పెరేడ్ వీక్షణకు బయలుదేరి ఈ పెరేడ్ తిలకించడానికి వెళ్తున్న పూల రథం
అలాగే హైడ్రోజన్, కార్బన్, వాటర్, ఫాస్ఫరస్ వర్షాల ద్వారా భూమి మీదకు చేరుకున్న.
పరేడ్లో వారి పూల రథం ఈ శకటం దాని నుంచి మెల్లగా థర్డ్ ప్లాటూన్ శ్రీ టి ఢిల్లేశ్వరరావు గారు స్వాట్ కంటింజెంట్ తిరిగి వేదిక వద్దకు దృశ్యం. భరత మాత బాధ్యతగా ఇచ్చింది నిన్నటి తరం, మనం దాన్ని తరం తరం అమరం. మువ్వన్నెల పతాకం చరితార్థం భరతావని భవితవ్యం. వేదిక కుడి చేతి వైపున ఉన్నటువంటి అధికారులకు చిరునవ్వుతో మన జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ ఐఏఎస్ గారు మరియు ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ వారు వారికి తిరిగి వేదిక వద్దకి స్వాగతం. పరేడ్ కదిలి వస్తుంది. క్రమశిక్షణ, నిశ్చలత్వం ఆర్ఎస్ఐగా అనకాపల్లి జిల్లాకి ఎన్నో సేవలు అందించి ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎం ఆదినారాయణ గారు.
Second platoon commander Srinivasarao గారు, Sub Inspector of Police, Buchayyapeta Police Station. ఈయన కూడా ఉత్తమ సేవలు అందించి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్నో ప్రశంసలు పొంది ఉన్నారు. Third platoon commander Shri P Dilleswararao గారు ఆర్ఎస్ఐగా ఎన్నో సేవలు అందించి అనేక ప్రశంసలు పొంది ఉన్నారు. హోంగార్డ్స్ శ్రీ జె భవానీ వరప్రసాద్ కఠిన సేవా పథకాన్ని కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో పొంది ఉన్నారు. Thank you Manmadha Rao గారు. అద్భుత.
Please subscribe our channel A P Power News.